Welcome to shilam bakshya YouTube channel. పైన వీడియోలో చెప్పా, మహంకాళి మాత ఎక్కడ నివసిస్తుందో అన్నది చూపెడతా అని. మహంకాళి మాత ఈ టెంపుల్లో అయితే నివసించడం అయితే జరుగుతుంది. ఈ టెంపుల్ chandrapur అనే గ్రామంలో ఉన్నది. మహంకాళి మాత ఈ టెంపుల్లో నిద్రిస్తూ ఉన్నది. మన యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూడండి. మహంకాళి మాత యొక్క చిత్రాన్ని అయితే చూపెట్టడం అయితే జరుగుతుంది. Thank you for watching. యూట్యూబ్లో shilam bakshya YouTube channel అని సెర్చ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. shilam bakshya YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.